హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మనకి పాత నిబంధనలు ఉండేటప్పుడు దాని తర్వాత నమ్మకంపై నడిచేది,
వచ్చారు దేవస్థానం కోసం. కనెక్ట్ చేశాను, చేశాను చేశాను స్టార్ట్ చేశారు. ఇది దేవస్థానం కోసం వాడారు.
ఒక ట్రస్ట్ ఉండేది, ట్రస్ట్ పై నడవడం.
మన సంవత్సరం కోసం.
ఇప్పుడు ఎంతవరకు దెబ్బతిన్నుందంటే ఆ ట్రస్ట్లో ఎవరికి నమ్మకం పోయి ఉంది. సో ఫైర్ వాల్స్ బిల్డప్ చేయవలసి వస్తుంది. ఈ ఫైర్ వాల్స్ బిల్డప్ ఎలా చేస్తారు, దానికి ఓ డిస్కషన్ కూడా కావాలి. మాకు ఉచిత సలహాలు కొన్ని ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు లెబారెటరీ ఇన్యాడిక్వసీ బయట కనిపిస్తూ ఉంది క్లియర్గా. అయితే మేజర్ టెంపుల్స్ మనకి రాష్ట్రంలో about eight plus one Tirupati Tirumala Devasthanam nine ఉంటాయి. ఈ మేజర్ టెంపుల్స్లో eighty five lakhs one crore పెట్టి వారు ఈ ఎక్విప్మెంట్ అంతా చేయడం చేయవచ్చు, వారికి ఆ స్తోమత ఉంది. అయితే ఇంత ముందర ఇరవై ఐదు జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. ఆ ఇరవై ఐదు జిల్లాల్లో మన కామన్ గుడ్ ఫండ్ అన్ని టెంపుల్స్ కడతా ఉన్నారు. మా సలహా ఏంటంటే ఆ అన్ని టెంపుల్స్ కడుతున్న కామన్ గుడ్ ఫండ్ ప్రతి జిల్లాలో ఒక మోడర్న్ లెబారెటరీ పెట్టండి. కామన్ గుడ్ ఫండ్, అది కామన్ గుడ్ ఫండ్ దేనికోసం కడుతున్నారు? పుష్కరాలు ఇలాంటివి. మీకు ప్రతి గ్రామం ప్రతి టెంపుల్ది టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓ సిస్టమ్ పెట్టాలి. పీరియాడికల్ టెస్టింగ్స్ నుంచి ఏ భక్తుడికైనా ఆయనకి డౌట్ వస్తే ఆ శాంపుల్ని టెస్ట్ చేయడానికి అవకాశం. అయితే ఊరికి కొందరు జోకర్స్ తయారవుతారు. ఇప్పుడు మన జగన్ గారు పెద్ద జోకర్గా తయారయ్యారు. సో అలా జోకర్స్ తయారవుతారు, ఊరికేనే వర్క్ లోడ్ పెంచడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మనుషుల దగ్గర ఛార్జ్ తీసుకోండి. వారు తీసుకుని ఛార్జ్ తీసుకుంటే జోకింగ్ ఆగిపోతుంది.
వారు ఛార్జ్ తీసుకుని మీరు టెస్ట్ చేయండి, టెస్ట్ చేసి పబ్లిక్గా పెట్టండి. ఇదంతా ఒక పారదర్శకతో చేస్తే మనకి భావితరాలకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. లేకపోతే గతంలో ఉన్నట్టు మా ఒక టెంపుల్కి రాముడి తల తీసేశారు, రామ్ తీర్థం. అప్పుడు ఏమన్నారు, ఇదే జోకింగ్ బ్యాచ్, ఏదో జగన్ ముఖ్యమంత్రి అన్నాడు, ఎక్కడో హౌస్ సైట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అందుకోసం మేమే తీసేసాము. This was the type of statements that they gave. అందుకోసం మనం ఆలోచించాలి. ఈ రోజు వరకు ఎవరు ఆ పనులు చేశారు ఇంకా పట్టుకోలే. దగ్గర దగ్గర రెండు వందల కేసులు మొత్తం రాష్ట్రంలో అయ్యాయి. ఎక్కడ ఒకరు కూడా పట్టుకున్నట్ల దాఖలాలు లేవని విషయం మనకు అర్థమవుతుంది. పోన్లే, ఏదైనా అది స్ట్రెంగ్తన్ చేశారంటే అది కూడా లేదు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం.